దేశంలో కార్మికుల సామాజిక భద్రతను పెంచేందుకు మోదీ ప్రభుత్వం పథకాలు సిద్ధం చేస్తోంది. నెలవారీ వేతన పరిమితిని రెట్టింపు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పథకంలో చేరడానికి కనీస వేతన పరిమితి పదిహేను వేల రూపాయలు అని తెలిసింది. అయితే ముప్పై వేలకు పెంచే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ జీతం పరిమితిని తో సమానంగా చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇటీవల సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు సమావేశం నిర్వహించి పలు అంశాలపై చర్చించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో దీనిపై స్పష్టమైన నిర్ణయం వెలువడనుందని సమాచారం. జీతం పరిమితిని పెంచిన తర్వాత EPF మరియు ఈఎస్ఐసి రెండూ ఫండ్ను చెల్లించాలి. ఉద్యోగి జీతంలో కొంత భాగంతో పాటు యజమాని ఫండ్లో కొంత భాగాన్ని కూడా చెల్లించాలి. ప్రస్తుతం ఉద్యోగులు మరియు యజమానులు ఫండ్కు పన్నెండు శాతం చొప్పున ఈపీఎఫ్లో చెల్లిస్తున్నారు. నెలవారీ వేతన పరిమితిని రూ ముప్పై సున్నా సున్నా సున్నాకు పెంచితే ఉద్యోగి వాటా రూ మూడు వేల ఆరు వందలు అవుతుంది, పెరుగుతుంది. దీంతో ఉద్యోగులు పదవీ విరమణ పొందాక మెరుగైన పెన్షన్ పొందే అవకాశం ఉంటుందనేది ప్రభుత్వ అభిప్రాయం. దీనివల్ల దేశంలోని లక్షలాది మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని అంచనా. కాగా కేంద్ర ప్రభుత్వం రెండు సున్నా ఒకటి నాలుగులో EPF పరిమితిని మార్చిన సంగతి తెలిసిందే. అప్పటికి ఆరు వేల ఐదు వందలు EPF పరిమితిని రూ పదిహేను సున్నా సున్నా సున్నాకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీనితో పాటు పదిహేను వేల కంటే ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులు ఖచ్చితంగా ఈపీఎఫ్ని ఎంచుకోవాలి. అయితే ఇప్పుడు పరిమితి పెంచితే మరింత మంది సభ్యులుగా చేరతారని భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకం అమలైతే EPF కింద వచ్చే కొత్త ఉద్యోగుల వేతన విధానంలో మార్పు రానుంది. ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగుల డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ స్కీమ్లో అనేక ముఖ్యమైన మార్పులను ప్రకటించింది. EPF సభ్యులకు కనీస జీవిత బీమా ప్రయోజనాన్ని అమలు చేయడం ప్రధాన మార్పులలో ఒకటి. దీని కింద ఇటీవల ఉద్యోగంలో చేరి ఏడాది సర్వీసులోపు మరణించిన ఉద్యోగులు కూడా బీమా ప్రయోజనం పొందుతారు. మరణించిన EPF సభ్యుల కుటుంబాలకు ఆర్థిక రక్షణను బలోపేతం చేయడం దీని లక్ష్యం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు సున్నా రెండు ఐదున జరిగిన సమావేశంలో ప్రకటించిన ఈ మార్పులు బీమా చెల్లింపులను పెంచడం, కవరేజీని విస్తరించడం ద్వారా ఏటా వేలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తాయని భావిస్తున్నారు. Central Board of Trustees C B T సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశానికి కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య అధ్యక్షత వహించారు. దీనితో పాటు EPF ఖాతాదారులకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వార్షిక వడ్డీ రేటు కూడా సిఫార్సు చేశారు.
ఈ మార్పులు లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు నేరుగా ప్రయోజనం చేకూరుస్తాయి. ఇంతకుముందు ఒక ఉద్యోగి ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి కాకముందే మరణిస్తే అతని కుటుంబానికి ఎటువంటి బీమా ప్రయోజనం ఉండేది కాదు. కాని ఇప్పుడు ఈ నిబంధనను మార్చారు. ఇప్పుడు ఒక ఉద్యోగి ఏడాదిలోపు మరణిస్తే అతని కుటుంబానికి యాభై వేల రూపాయలు బీమా లభిస్తుంది. ఈ నిర్ణయం ప్రతి సంవత్సరం ఐదు వేలు కుటుంబాలకు పైగా ప్రయోజనం పొందుతుంది. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ E P F లో employee deposit link insurance E D L I ఉంటుంది. ఇది ముఖ్యమైన సామాజిక భద్రతా ప్రయోజనంగా పనిచేస్తుంది. ఈ కార్యక్రమం EPF సభ్యులు తన ఉద్యోగ సమయంలో దురదృష్టవశాత్తు మరణించిన సందర్భంలో వారిపై ఆధారపడిన వారికి ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈపీఎఫ్ఓ నిరంతర సర్వీసు సమయంలో ఉద్యోగాన్ని విడిచిపెట్టి మరో ఉద్యోగం పొందడం మధ్య ఉన్న అంతరానికి సంబంధించి తన విధానాన్ని కూడా సవరించింది. పాత నిబంధన ప్రకారం ఉద్యోగాలు మారేటప్పుడు ఒకటి లేదా రెండు రోజులు గ్యాప్ ఉంటే వారి కుటుంబాలు ఈడీఎల్ఐ ప్రయోజనం పొందడానికి అనర్హులుగా ప్రకటించేవారు. అయితే ఇప్పుడు ఈ నిబంధనను సులభతరం చేశారు. రెండు ఉద్యోగాల మధ్య రెండు నెలల వరకు గ్యాప్ ఉన్నప్పటికీ ఉద్యోగి సర్వీస్ నిరంతరంగా లెక్కలోకి వస్తుంది. అంటే ఉద్యోగులు వెంటనే మరో ఉద్యోగంలో చేరకపోయినా రూపాయలు రెండు పాయింట్ ఐదు లక్షల నుండి రూపాయలు ఏడు లక్షల వరకు బీమా ప్రయోజనాలను పొందుతారు. ఈ మార్పు ప్రతి సంవత్సరం ఒక వెయ్యి కంటే ఎక్కువ మంది ఉద్యోగుల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ మూడు సున్నాను ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. ఇది ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ EPF నిర్వహణలో విప్లవాత్మక మార్పులను తీసుకురానుంది. ఈ కొత్త వ్యవస్థతో EPF సభ్యులు తమ నిధులను ఏటీఎం ద్వారా నేరుగా ఉపసంహరించుకోగలరు. ఇది బ్యాంకింగ్ అనుభవానికి సమానంగా ఉంటుంది. ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా ముఖ్య లక్షణాలు: ఏటీఎం కార్డ్ ద్వారా ఉపసంహరణలు. ఈపీఎఫ్ఓ సభ్యులకు ఏటీఎం కార్డులు అందించబడతాయి. వీటి ద్వారా వారు తమ ప్రావిడెంట్ ఫండ్ నిధులను ఏటీఎంలలో నేరుగా ఉపసంహరించుకోగలరు. స్వీయ సరిదిద్దుకునే వ్యక్తిగత వివరాలు. సభ్యులు తమ వ్యక్తిగత వివరాలను పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా స్వయంగా సరిదిద్దుకోగలరు. ఇది పరిపాలనా ఆలస్యాలను తగ్గిస్తుంది. డిజిటల్ ప్రక్రియలు, ఆటోమేషన్. ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా పేపర్ వర్క్ను తగ్గించి డిజిటల్ ప్రక్రియలను ప్రోత్సహిస్తుంది. తద్వారా ఖాతా నిర్వహణ, నిధుల మార్పిడి, క్లెయిమ్ ప్రాసెసింగ్ వంటి సేవలు వేగవంతంగా, సులభంగా చేయబడతాయి. ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా ద్వారా సభ్యులు తమ ప్రావిడెంట్ ఫండ్ నిధులను మరింత సులభంగా, వేగంగా, స్వతంత్రంగా నిర్వహించుకోగలరు. ఈ మార్పులు ఉద్యోగుల రిటైర్మెంట్ ప్లానింగ్ను మెరుగుపరచడంలో కీలక.